ఎన్నో పాఠము? రెండో పాఠం. ఏం పాఠం రెండో పాఠం? సముద్ర ప్రయాణం పాఠంలోని ఇప్పుడు వ్యాకరణాంశాల గురించి తెలుసుకుందాం. ఆరో భాగము భాషను గురించి తెలుసుకుందాం. భాషను గురించి తెలుసుకుందాం. దాంట్లో చూడండి, ఇక్కడ కింది వాక్యాలలో గీత గీసిన పదాలు ఏ సమాసాలో గుర్తించి వాటి పేర్లు రాయండి. కింది వాక్యాలు అంటే ఈ వాక్యాలు, ఇవన్నీ ఏంటి? వాక్యాలు. ఇవన్నీ వాక్యాలు. ఈ వాక్యాలలో గీత గీసిన పదాలు, ఈ వాక్యాలలో గీత గీసిన పదం ఇది, గీత గీసిన పదం ఇట్లా, ఇవన్నీ గీత గీసిన పదాలు. ఆ పదాలు ఏ సమాసాలో గుర్తించాలి? గీత గీసిన పదాలు ఏ సమాసాలో గుర్తించాలి? ఇవి ఏ సమాసాలో గుర్తించి వాటి పేర్లు రాయండి అని అంటున్నాడు. సరే, కింద వాక్యాలు ఉన్నాయి, వాక్యాలన్నీ చదువుకుందాం. ఒకటి, ఆదిశేషునికి వేయి తలలు. ఆదిశేషునికి వేయి తలలు. కృష్ణార్జునులు సిద్ధమైనారు. రవి రాము అన్నదమ్ములు. వారానికి ఏడు రోజులు నూరేండ్లు జీవించు. ఇవన్నీ వాక్యాలు. ఈ వాక్యాలలో ఆదిశేషునికి వేయి తలలు, ఈ వాక్యంలో గీత గీసిన పదం ఏంటంటే వేయి తలలు. వేయి తలలు అన్న పదం కింద గీత గీసి మనకు టెక్స్ట్ బుక్లో ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది ఏ సమాసమో గుర్తించాలి. గుర్తించి ఆ సమాసం పేరు రాయాలి, మన పక్కన రాసుకోవాలి. ఏ సమాసం మరి ఇది తెలుసా మీకు? ఏమన్నా ఐడియా ఉందా? చెప్పు, ఏ సమాసం రా?
వేయి సంఖ్య గల తలలు.
ఆ వేయి వేయి సంఖ్య గల తలలు.
దిగు సమాసం.
దిగు సమాసం ఎందుకైంది తెలుసా?
సంఖ్య అది సంఖ్య.
దిగు సమాసం ఎందుకైంది? ఇప్పుడు వేయి వేయి అనేది పూర్వపదం, ఇది ఉత్తర పదం. వేయి ఇది పూర్వపదం, ఇదేంటిది? ఉత్తర పదం. మనము సమాసంలో వచ్చే సమాసంలో రెండో పదాన్ని ఉత్తర పదం అన్నాం, మొదటి పదాన్ని ఏమో పూర్వపదం అంటాం. మొదటి పదాన్ని పూర్వపదం అంటాం, రెండో పదాన్ని ఉత్తర పదం అంటాం. పరపదం అని కూడా అనొచ్చు, ఉత్తర పదం. సందులలో ఏమో సందులలో పూర్వపదం అంటాం, పరపదం అనాలి. రెండో పదాన్ని పరపదం అనాలి. సమాసాల్లో వచ్చే వచ్చేసరికి మొదటి పదాన్ని పూర్వపదం అనాలి, రెండో పదాన్ని ఉత్తర పదం అనాలి. ఇప్పుడు ద్విగు సమాసమే ఎందుకైందంటే పూర్వపదంలో సంఖ్య ఉండి, వేయి అంటే సంఖ్య, అది సంఖ్యను తెలియజేస్తుంది. వేయి, వెయ్యి అంటాం కదా మనం, వెయ్యి, వెయ్యి అనే సంఖ్య, అది అదొక సంఖ్య. అంటే పూర్వపదంలో సంఖ్య ఉండి ఉత్తర పదంలో నామవాచకం ఉన్నట్లయితే ఏంటిది? నామవాచకం ఉండాలి. తల అనేది ఏంటిది? పేరు. తల అనేది పేరు. అది ఏ భాషా భాగానికి చెందిన పదము అంటే ఆ భాషా భాగాలలో మనకు భాషా భాగాలు నామవాచకము, సర్వనామము, విశేషణము, క్రియ, అవ్యయము. వీటిని అన్నింటిని ఏమంటాము? భాషా భాగాలు, భాషా భాగాలు అంటాం. ఇప్పుడు ఈ భాషా భాగాలలో తల అనే పదము ఏ భాషా భాగానికి సంబంధించిన పదం అని నామవాచకం అంటే ఏంటంటే పేర్లను గురించి తెలియజేసేదాన్ని నామవాచకం అంటాం. ఇప్పుడు వస్తువుల పేర్లు కావచ్చు, జంతువుల పేర్లు కావచ్చు, పక్షుల పేర్లు కావచ్చు, మనుషుల పేర్లు కావచ్చు, ఇంకా మొదలైనవి. మొత్తానికి పేర్లను గురించి తెలియ తెలిపే భాషా భాగము నామవాచకం. తల అన్నది పేరు కాబట్టి ఇక్కడ పూర్వపదంలో సంఖ్య ఉండాలి, ఉత్తర పదంలో నామవాచక పదం ఉండాలి. నామవాచక పదం ఉన్నట్లయితే దానిని ఏమంటాము? ద్విగు సమాసం అని అంటారు. అర్థమైందా? ద్విగు సమాసం అంటే ఒకటే మీరు బండ గుర్తుపెట్టుకోవాలి. పూర్వ పదంలో సంఖ్య ఉండాలి, ఉత్తర పదంలో నామవాచకము నామవాచక పదమై ఉండాలి. అట్లా ఉంటే ఆ సమాసానికి ద్విగు సమాసం అని పేరు, ద్విగు సమాసం అని పేరు. ఇక్కడ వేయి సంఖ్య గల ఇక్కడ రాస్తున్న తలలు సమాసం పేరు ద్విగు సమాసం. ఆదిశేషునికి వేయి తలలు. ఈ వాక్యంలో వేయి తలలు అన్న పదం కింద గీత గీసింది. ఆ వేయి తలలు అన్న పదానికి మనము ఇక్కడ విగ్రహ వాక్యం రాసినాం. ఏమనంటే వేయి సంఖ్య గల తలలు అని విగ్రహవాక్యం రాసినాం. మరి దీనికి ఈ విగ్రహవాక్యం రాసుకున్నాం కాబట్టి ఏ సమాసం అంటే దిగు సమాసం అని రాసినాం. దిగు సమాసం ఎందుకు అయింది అంటే పూర్వపదంలో సంఖ్య ఉండాలి, ఉత్తర పదంలో ఏమి ఉండాలి? నామవాచక పదం ఉండాలి. అట్లా ఉంటేనే దిగు సమాసం అవుతుంది. అర్థమైందా? కూసో. నెక్స్ట్ రెండో వాక్యం, కృష్ణార్జునులు కృష్ణార్జునులు సిద్ధమైనారు. ఈ వాక్యంలో మరి కృష్ణార్జునులు పదం కింద గీత గీసి ఉంది. కృష్ణార్జునుల పదం కింద గీత గీసి ఉంది. ఇప్పుడు ఈ పదానికి ఎవరు చెప్తారు విగ్రహవాక్యం? చెప్పు.
కృష్ణుడు అర్జునుడు.
కృష్ణుడును అర్జునుడును. సమాసం పేరేంది?
ద్వంద్వ సమాసం.
ద్వంద్వ సమాసం. కృష్ణుడును అర్జునుడును. ఈ ఒక్క పదంలో కృష్ణార్జునుడు అనేది ఒకటే పదం. ఈ ఒక్క పదంలో మనకు ఎన్ని పేర్లు ధ్వనిస్తున్నాయి? రెండు పేర్లు మనకు వినిపిస్తున్నాయి.
రెండు.
అవేం పేర్లు అంటే ఒక ఒక పేరేమో కృష్ణుడని, ఇంకొక పేరేమో అర్జునుడని వినిపిస్తుంది. అది కృష్ణ కృష్ణుడును అర్జునుడును. సమాసం పేరు ద్వంద్వ సమాసం. మరి ద్వంద్వ సమాసంలో రెండు పదాలు ఏ భాషా భాగానికి సంబంధించినవి?
నామవాచకం.
ద్వంద్వ సమాసంలో ఆ రెండు పదాలు కూడా మరి నామవాచక పదాలు. కృష్ణుడు అనేది పేరే, అర్జునుడు అనేది కూడా పేరే.
పేరు.
అంటే ఈ రెండు పదాలు ఏ భాషా భాగానికి సంబంధించినవి అంటే నామవాచకాలు. సార్ మరి నామ నామవాచకాలు ఎందుకైనాయి? సర్వనామం కావచ్చు కదా అని అంటే సర్వనామం అంటే ఏంది? మళ్ళీ పేర్లకు బదులుగా వాడబడేది.
పేర్ల
అంటే ఇప్పుడు మన అర్జునుడు అని పేరు పెట్టకుండా ఇప్పుడు అర్జునుడు పాఠశాలకు వచ్చాడు అని అన్నాం. అర్జునుడు పేరు తీసేసి ఇప్పుడు అతడు పాఠశాలకు వచ్చాడు, అతడు పాఠశాలకు వచ్చాడు అంటే నామవా నామవాచకానికి బదులుగా ఏం వాడినాం? సర్వనామం వాడినాం. ఇప్పుడు అతడు పాఠశాలకు వచ్చాడు. ఇప్పుడు ఈ వాక్యంలో సర్వనామం ఏది?
అతడు.
అతడు. అంటే పేరుకు బదులుగా ఏం వాడినాం ఇక్కడ?
అతడు.
అతడనే ఆ పదం అంటే సర్వనామం వాడినాం. అర్థమైందా? కృష్ణుడును అర్జునుడు. ఓకే, నెక్స్ట్ మూడో వాక్యం రవి రాము అన్నదమ్ములు. రవి రాము అన్నదమ్ములు. ఈ వాక్యంలో అన్నదమ్ములు అనే పదం కింద గీత గీసింది. ఇప్పుడు అన్నదమ్ములు అనే పదము విగ్రహవాక్యం చేయాలి, సమాసం పేరు చెప్పాలి. నువ్వు నువ్వు వద్దు, వేరే వాళ్ళు చెప్పాలి. చెప్పు చరణ్. అన్నదమ్ములు ప ఈ అన్నదమ్ముల పదము విగ్రహవాక్యం చేసి సమాసం పేరు చెప్పు.
అన్నయ్యను అన్నయ్యను తమ్ముడు తమ్ముడు
చెప్పు మధుశ్రీ చెప్పు.
అన్నయ్యను తమ్ముడు.
అన్నయ్యను తమ్ముడును. అన్నయ్యు తమ్ము తమ్ముడును. అన్నయ్యను తమ్ముడును. ఇది కూడా ఏంది? ఇది కూడా ద్వంద్వ సమాసమే. ఇది కూడా ద్వంద్వ సమాసమే. నెక్స్ట్ వారానికి ఏడు రోజులు. వారానికి ఏడు రోజులు. వారానికి ఎన్ని రోజులు?
ఏడు.
ఏడు రోజులు. ఈ వాక్యంలో ఏడు రోజులు పదం కింద గీత చెప్పురా హర్షిత్.
సార్ ఒక్కటి చెప్తాను, సార్ ఒక్కటే please sir, sir please, sir please, please sir, sir ఒక్కటే
అగా హర్షిత్ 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 అగా చెప్పు లిఖిత, చెప్పు లిఖిత.
సంఖ్య గల సార్ చెప్తా. ఏడు రోజులు ఏడు సంఖ్య గల రోజులు. ఏడు సంఖ్య గల రోజులు.
ఏడు సంఖ్య గల ఏడు సంఖ్య గల రోజులు. ఏ సమాసము? దిగు. ఓకే, ద్విగు సమాసం. నెక్స్ట్ నూరేండ్లు, నూరేండ్లు, నూరేండ్లు జీవించు, నూరేండ్లు జీవించు. ఈ ఈ వాక్యంలా ఆగు, ఈ వాక్యంలా ఇంకో నూరేండ్లు పదం కింద గీత గీసి ఉంది. ఈ పదాన్ని విగ్రహవాక్యం చేయాలి, సమాసం పేరు చెప్పాలి. ఎవరు చెప్తారు? బా చెప్పరు విక్రమ్. ఆ నూరు సంఖ్య గల ఏండ్లు, ఏండ్లు, నూరు సంఖ్య గల, నూరు సంఖ్య, నూరు సంఖ్య గల రేలు వచ్చి ఏముందిరా?
ఏ
ఏండ్లు
సార్ కార్తీక్ అని ఇప్పుడే రాస్తాడు.
గల ఏండ్లు.
ద్విగు సమాసం.
ఇది కూడా దిగు సమాసమే.
ద్విగు సమాసం.
నూరు అనేది సంఖ్య, నూరు అనేది సంఖ్య అంటే నూరు అంటే వంద, ఏడు అనేది సంఖ్యనే. కాబట్టి సంఖ్య అనేది పూర్వపదంలో ఉంది, రోజులు అనేది పేరు, ఉత్తర పదంలో నామవాచకం ఉంది. ఇక్కడ కూడా నూరు అనేది పూర్వపదం, ఏండ్లు అన్నది ఉత్తర పదం. నూరు అన్నది పూర్వపదము, ఏండ్లు అన్నది ఉత్తర పదం, ఏండ్లు అన్నదేమో పేరు నామవాచకం, నూరు అన్నదేమో సంఖ్య. రెండోది, కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. కింద పదాలు ఉన్నాయి, వాటిని ఏం చేయాలంట? విడదీయాలి. విడదీసి మళ్ళీ ఏం చేయాలి? ఆ సంధి పేరు రాయాలి. పదాలు ఒకసారి చదువుకుందాం. ఒకటి విద్యాభ్యాసం, రెండు మొదలైంది, మూడు విద్యార్థులు, నాలుగు ఏదైనా, ఐదు వారందరూ. ఇవన్నీ పదాలు, ఇవన్నీ పదాలు. ఈ పదాలను, ఈ సంధి పదాలను విడదీయాలి. విడదీస్తే మరి ఆ సంధి ఏమొస్తుందో ఆ సంధి పేరు తెలుసుకోవాలి. ఇప్పుడు ఒకరొకరు లేచి చెప్పాలి. ఈ పదం ఎవరు చెప్తారు? ఈ పదం ఎవరు విడదీస్తారు? విద్యాభ్యాసం. గర్ల్స్ ఎవరైనా విద్యాభ్యాసం. బాయ్స్ చెప్పురా జవర్ధన్. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అతనికి. విద్య ప్లస్ అభ్యాసం, విద్య ప్లస్ అభ్యాసం. ఇది ఆ పూర్వపదమా పరపదమా? ఇది ఇది ఏ పదం? ఇది ఇది ఆ పరపదం. పూర్వపదంలోని చివరి అచ్చు ఏంటిది?
ఆ. పరపదంలోని మొదటి అచ్చు ఏంటిది?
అత్వసంధి.
ఆ. ఇప్పుడు ఆ ప్లస్ ఆ ఏమవుతుంది? మరి ఇప్పుడు ఏ సంధి? ఆ ఏ సంధి? సవర్ణ దీర్ఘ సంధి. ఆ ప్లస్ ఆ, ఈ రెండు అక్షరాలను కలపడం వల్ల ఏమొస్తుంది? వాటికి దీర్ఘం వస్తుంది. వాటికి దీర్ఘము. స సవర్ణ దీర్ఘ సంధి సూత్రం ఏందిరా?
ఐదుగురకు సవర్ణాలు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదశంగా వస్తుంది.
ఆయి ఆయి ఊరులకు సవర్ణాలు పరం కావాలి. ఆయి ఊరులకు అవే అచ్చులు పరం అయితే, అంటే ఆకు ఆనే కావాలి, ఈకు ఈనే పరం కావాలి, ఊకు ఊనే పరం కావాలి, రూకు రూనే పరం కావాలి. అట్లా సమానమైన అచ్చులు పరం అయితే వాటికి ఏం రావాలి? దీర్ఘం వచ్చి సంధి ఏకాదేశంగా సంధి జరుగుతుంది. అవునా? మరి ఇప్పుడు ఏ అక్షరం దగ్గర అయితే విడగొట్టుకున్నామో ఆ అక్షరానికి ఏముంది?
దీర్ఘం. దీర్ఘం.
ఇప్పుడు ఈ విద్యాభ్యాసం పదంలో ఏ అక్షరం దగ్గర విడగొట్టుకున్నాం? దా అనే అక్షరం దగ్గర ఏం చేసినాము? విడగొట్టినాం. ఆ విడగొట్టిన అక్షరానికి అంటే ఈ వచ్చినటువంటి దీర్ఘం, మనము ఏ అక్షరం దగ్గర విడగొట్టుకున్నామో ఆ అక్షరానికి దీర్ఘం ఉన్నదా లేదా ఏం చేయాలి? చూసుకోవాలి. ఇప్పుడు అత్వసంధి అన్నది ఈ అమ్మాయి మధుశ్రీ అత్వసంధి అన్నది. మరి సవర్ణ దీర్ఘ సంధి పదాలల్లా ఆ విడగొట్టుకున్న అక్షరానికి దీర్ఘం వస్తుంది. అదే అత్వసంధిలో మాత్రం అత్వసంధిలో మాత్రము విడగొట్టుకున్న అక్షరానికి దీర్ఘము రాదు. ఉదాహరణకు ఈ పదం ఏంది? ఇప్పుడు పదం విడదీస్తాం. నాయన
ప్లస్ అమ్మ.
ప్లస్ అమ్మ.
అమ్మ.
ఇప్పుడు నా పూర్వపదం చివరి అచ్చు ఏముంది? పరపదంలో ఆ. ఇప్పుడు ఆ ప్లస్ ఆ ఏమవుతుంది సార్? ఆ అనుకుందాం. మరి ఇప్పుడు ఇది సవర సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది కదా అని మనము మన ఆలోచన అట్లా పోయింది. ఒకవేళ అట్లా పోయింది అనుకో, మరి ఆ ఇచ్చిన పదంలో ఏ అక్షర ఏ అక్షరం దగ్గర విడగొట్టుకున్నామంటే నా దగ్గర ఏం చేసినాము? రెండు పదాలుగా విడగొట్టినాం. మరి నాకు ఈ నాకు దీర్ఘం ఉందా అనేది కూడా చూసుకోవాలి. మళ్ళా నాకు దీర్ఘం ఉందా? లేదు. మరి లేనప్పుడు అది ఏ సంధి అవుతుంది? మరి ఉంటే ఏమవుతుంది? సవర్ణ దీర్ఘ సంధి అనుకోవాలి. అట్లా అన్ని విధాలుగా ఆలోచించుకొని మరి చెప్పాలి. ఇప్పుడు ఇది సంధి
సవర్ణ సంధి.
సవర్ణ
దీర్ఘ
దీర్ఘ.
సంధి.
నెక్స్ట్ మొదలైంది. మొదలైంది పదము అచ్యుత్ విడదీరా ఏంటిది? ఆ మొదలు ప్లస్ మొదలు ప్లస్ అయింది. ఇప్పుడు ఇందులో మొదలు అన్న పదము పూర్వపదమా పరపదమా? చరణ్ పూర్వపదం. ఇది పరపదం. ఆ పూర్వపదము మొదలైన పూర్వపదం అయింది అనేది పరపదం. ఆ పూర్వపదంలోని చివరి అచ్చు చరణ్, పూర్వపదంలోని చివరి స్వరము, స్వరము అన్న అచ్చులను ఏమంటారు? స్వరాలు అని పేరు. అచ్చులకు ఏమని పేరు? ఇంకోటి ప్రాణులు అని పేరు. ఆ పూర్వపదంలోని చివరి స్వరము ఏంటిది? ఏందిరా జయవర్ధన్, ఏంటిది? ఆ పూర్వపదంలోని చివరి స్వరము, చివరి స్వరము. లూలో అచ్చు ఏముందిరా? లు, ఉ, లు, లు అన్నప్పుడు ఏం పలుకుతుంది? ఆ ఊ. ఊ అంటే ఆ ఊ అంటే ఉకారము, ఊ అంటే ఉకారం, ఊ అంటే ఉత్తు. ఆ ఉత్తు నాకు ఏ ఏం పరమైంది ఇప్పుడు? ఆ అచ్చుపరం అయితే సంధి ఎలా రావాలి? నిత్యంగా, నిత్యంగా జరుగుతుంది. ఇప్పుడు ఇది ఏ సంధి? ఉత్వ సంధి. ఎలా చూడండి ఇక్కడ లు ప్లస్ ఊ ప్లస్ ఆ. ఇక్కడ పూర్వపదంలోని ఉకారము లోపించినప్పుడు ఏ మిగిలేంగా? లు ప్లస్ ఆ, లు ప్లస్ ఆ ఇజ్కోల్ ఏమైద్దిరా? లా. లు ప్లస్ లా, లు ప్లస్ ఆ ఇజ్కోల్ ఏమైంది? లా అవుతుంది. అంతకుముందుకు గతంలో కు ప్లస్ ఆ, కు ప్లస్ ఆ, కు ప్లస్ ఈ ఏమవుతుంది? ఆ కా అవుతుంది. కు ప్లస్ ఆ ఏమవుతుంది? కా అవుతుంది. కు ప్లస్ ఏమవుతుంది? ఈ ఏమైతే కి అవుతుంది. అట్లా లు ప్లస్ ఆ ఏమైతుంది? లా. మరి ఈ వచ్చినటువంటి లా, లా ఈ లా మనము విడగొట్టిన అంటే ఏ అక్షరం దగ్గర విడగొట్టినాం? మొదలైంది పదంలో ఏ అక్షరం దగ్గర విడగొట్టినాం? లా దగ్గర ఏం చేసినాం? విడగొట్టుకున్నాం. అంటే ఇక్కడ ఏమొచ్చింది మనకు? లా. లు అంటే ఇల్లు, ఊ అంటే ఈ ఇది, ఆ అంటే ఇది. అంటే లు ప్లస్ ఊ ప్లస్ ఆ. ఉకారం పూర్వపదంలోని ఉకారం లోపించి ఉకారం లోపించి మరి ఉకారము స్థానంలో ఏమొచ్చింది? ఆ. ఆ వచ్చినప్పుడు లు ప్లస్ ఆ. ఈ కొట్టివేత పోయినప్పుడు ఇంకా ఉండే మిగిలిన ఈ ఈ రెండే కదా, లు ప్లస్ ఆ, ఈ రెండు అక్షరాలను కలపడం వలన లా అనే అక్షరం వస్తుంది. అంటే ఇది లా అనే అక్షరం మనం ఏ అక్షరం దగ్గర విడగొట్టుకున్నామంటే లా అక్షరం దగ్గరనే విడగొడితే రెండు పదాలు వచ్చినాయి. ఒకటేమో మొదలు, రెండోదేమో అయింది. మొదలు ప్లస్ అయింది. ఇది ఉత్వసంధి. చెప్పు చందన. విద్య
ప్లస్ ఆర్దులు.
విద్య ప్లస్ అర్ధులు, విద్య ప్లస్ అర్ధులు. అందులో పూర్వ పదాలు ఏంటి చెప్పు? పూర్వ పరపదాలు ఏంటి చెప్పు? ఆ పరపదం ఏంటిది? అర్ధులు.
అర్దులు.
ఏంటిది?
అర్దులు.
ఆ పూర్వపదము విద్య, పరపదం అర్ధులు, విద్యార్థులు. ఏ సంధి?
సవర్ణ దీర్ఘ సంధి.
సవర్ణ దీర్ఘ సంధి. పూర్వపదం చివరి అచ్చు ఏముందమ్మా? ఆ పూర్వపదం చివరి అచ్చు ఆ ఆ ఇజ్ఈక్వల్ ఏమి రావాలి ఇక్కడ? అంటే దీర్ఘం వస్తుంది. రెండు సమానమైన అచ్చులు పరమైనప్పుడు వాటికి దీర్ఘం అనేది వస్తుంది. మరి దీర్ఘం అనేది మనకు ఇప్పుడు ఇచ్చిన ఈ పదంలో ఏ అక్షరం ద ఏ అక్షరంలో ఉంది? ఏ అక్షరం దగ్గర విడగొట్టుకున్నాం?
దా దగ్గర.
దాకి దీర్ఘం ఉందా లేదా?
ఉంది సార్.
ఇది సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ విడిది ఉద్విత ఏదైనా చెప్పు లిఖిత. ఏది? ఏది ప్లస్ దైలో అచ్చు ఏముంది?
అయినా.
దై. దైలో అచ్చు ఏముంది? ఐ. ఏంటిది? అయినా. ఇప్పుడు ఏ ఏ సంధి ఇది? పూర్వం చివరి అచ్చు ఏముంది? ఈ ఉంది. ఏ సంధి? ఇత్వ సంధి. మనకు ఏమి ఆదులయందు ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికం జరుగుతాను కదా. ఏది ఏవి ఏమి అని రాపించిన మీకు ఇక్కడ ఏముంది? ఏది ఏది ఏమి ఏవి అవి ఇవి. నెక్స్ట్
Sir
వారందరూ చెప్పు Madhushree.
sir వారు ప్లస్ అందరూ.
వారు ప్లస్
అందరూ.
వారు ప్లస్ అందరూ. ఇదే సంధిరా?
ఉత్వ సంధి.
ఉత్వ సంధి. ఇది కూడా ఉత్వ సంధి.
ఉత్వ సంధి.
రాసుకోరు ఇప్పుడు.